హాయ్ అండి, మీరు వీడియో స్టార్టింగ్లో చూసారు కదా, అది ఇది సేమ్ ఒకటే ప్లేసు. ఈ వీడియో అయితే నార్మల్గా వెళ్ళినప్పుడు తీసిన వీడియో, వర్షాలు అవి అంతగా లేనప్పుడు. ఇప్పుడైతే వర్షాలు అవి చాలా ఎక్కువగా పడుతున్నాయి కదండి, ఇంకా అలా పడుతూనే ఉన్నాయి కదా, వాటర్ అయితే చాలా ఎక్కువగా వస్తుంది. అసలు ఈ చెట్లు కానీ కొండలు కానీ ఏం కనిపించట్లేదు. వాటర్ చాలా స్పీడ్గా చాలా ఎక్కువగా వస్తుందంటే చూడడానికని వెళ్ళాం. ఈ వీడియో మొత్తంలో చూపించేదంతా ఒకటే ఏరండి. ఈ ఏరు పేరు అయితే జడేరు. ఈ ఏరు అసలు ఎక్కడ స్టార్ట్ అయిందో, ఎక్కడ ఎండ్ అవుతుందో, అసలు ఎందులో కలుస్తుందో కూడా ఎవరికీ తెలీదు. ఈ ఏరు ప్రవాహం అయితే ఒక్కో ప్లేస్లో ఒక్కోలా ఉంది. ఒక్కో దగ్గర ఫోర్స్ బాగా ఎక్కువగా ఉంది, ఒక్కో దగ్గర స్లోగా ఉంది.
ఇక్కడ ఈ బ్రిడ్జ్ చూస్తున్నారు కదా, ఈ బ్రిడ్జ్ దాటుకుని వెళ్తే చిన్న చిన్న ఊర్లు ఉంటాయండి. ఆ ఊర్లో స్టూడెంట్స్ హై స్కూల్కి రావాలంటే ఖచ్చితంగా ఈ బ్రిడ్జ్ దాటుకుని మా ఊరికైతే రావాలి. నా స్కూల్ టైంలో అయితే ఎయిత్ క్లాస్ ఆ టైం వరకు ఈ బ్రిడ్జ్ ఉండేది కాదు. మా ఫ్రెండ్స్ అందరూ ఏటిలోంచే నడుచుకుని వచ్చేవారు. వర్షాలు బాగా ఎక్కువ పడి ఏరు ఇలానే ఎక్కువగా వస్తే స్కూల్కి వచ్చేవారు కాదండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.